ఆ, నేను నేను వచ్చాక నేనే చేస్తాను. ఆఫీసులో కూర్చోండి, ఆఫీసులో టీ తాగండి శుభ్రంగా.
రోడ్డు పరిస్థితి ఏంటి? రోడ్లో కూడా అప్పట్లో ఏమైనా పెట్టారా?
ఉన్నాయండి, పెట్టాం.
మరి ఇప్పుడు
అదే అంటే ల్యాండ్ కొద్దిగా
మొన్న మనం కమిషనర్ గారితో ఏమ్మా,
ఎంఆర్ఓ తోటి ఏమన్నా
ల్యాండ్
ఇవన్నీ క్లీన్ చేసి మీతో కూడా చెప్పాను కదా నేను. చెప్పానా లేదా? మరి ఎందుకు?
కమిషనర్ గారు చెప్తారు, చెప్పాను.
అవునమ్మా, మీరు వెళ్ళి కమిషనర్ గారి దగ్గరికి మాకు ఇట్లా చెప్పారంటే దానికి ఒక ఎస్టిమేషన్ ఉంటుందంట చెప్తున్నారు. వీళ్ళేనా?
సర్వే వచ్చారు.
రమ్మన్నా, రమ్మన్నా.
హలో.
ఇటు వెళ్దాం, ఇటు.
ఎంఆర్ఓ తోటి ఏం కావాలండి మీకు? సర్వే కావాలా?
ల్యాండ్ ఎంత? అమ్మ, ల్యాండ్ ఎంత అమ్మ ఇది?
అది మనోడు వాడుతుంది.
అదే అవును, ఇక్కడ ట్యాంక్ కట్టి ట్యాంక్లో తీసుకొచ్చి ట్యాంక్ నుంచి సరఫరా చేయాలా ఎలాగా? ఫైవ్లో
సరే, మీరు వెళ్ళండి.
అది క్యాన్సిల్ అయింది.
పవర్ అయిపోయింది, అన్నీ అయిపోయింది.
రేపు నేను నా అసెంబ్లీలో నాన్నగారితో మాట్లాడతాను.
స్టేట్.
I talk to Narayana గారు, minister.
Definitely, we are just uh, some release, sir. Within week.
Single bedroom కట్టకూడదు, ఫ్రీ.
Free. మరి వెయ్యి రూపాయలు ఎంత కట్టించుకున్నాం?
దానికేమో లక్ష కట్టించుకున్నాం.
లక్ష.
లక్ష రూపాయలు కడితే దీనికి five
వాళ్ళకి ఇచ్చాము.
Single five twenty
Single bedroom free of cost.
అది ఫ్రీ ఆఫ్ ఎంత అమ్మా మీది?
అది one point five point one.
One point five subsidy sir.
Three
కాదమ్మా, total value of
Five lakhs.
value of flat value of flat అక్కడి నుంచి ఇక్కడికి సిమెంట్ రోడ్డు ఒకటి, సిమెంట్ రోడ్డు, బీటీ రోడ్డు.
five lakhs single bedroom, five lakhs.
బయటది బీటీ రోడ్ సార్, లోపల
నా అయిపోయిందా? దగ్గరికి వెళ్దాం.
నువ్వు కొద్దిగా వెనక్కి చెప్తాను.
నువ్వు
డ్రైన్లు, కల్వర్ట్ కల్వర్ట్.
డ్రైన్లు, వాటర్ కూడా మీరే చేయాలి. మీరు చెప్పినట్టుగాను అక్కడి నుంచి పైప్ లైన్ తీసుకొచ్చి బిల్డింగ్లకి ఇచ్చి కనెక్షన్స్ ఇచ్చి ఆ పైపులు మీరైనా వాళ్ళు పెడతారు. అలా కాదు, పైప్ కనెక్షన్స్ పెట్టి వదిలేస్తారు, మిగతా పైప్ లైన్స్ వాళ్ళు వేస్తారు. మీ ఎండి ఉంటుందా? మీటింగ్ వెళ్తున్నాడు కానీ. అందరికీ నమస్కారం. పద్నాలుగు పంతొమ్మిది కాలంలో పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా టిడ్కో ఇళ్ళు అనేటువంటి దాన్ని నిర్మాణం చేసి ఇవ్వాలని చెప్పని ప్రతి కుటుంబానికి పేదలందరికీ కూడా ఇళ్ళు ఇవ్వాలని చెప్పిన ఆలోచనతోటి ఆనాడు చంద్రబాబు గారు పట్టణ ప్రాంతాల్లో ఇల్లు నిర్మాణం అనేటువంటిది చేయటం జరిగింది. అందులో భాగంగా మన కొవ్వూరు పట్టణంలో కూడా సింగిల్ బెడ్రూమ్స్ రెండు వందల నలభై, డబుల్ బెడ్రూమ్స్ రెండు వందల నలభై అంటే నాలుగు వందల ఎనభై ఇళ్ళు ఇవ్వాలని చెప్పని లబ్ధిదారుని సెలెక్ట్ చేసి వాళ్ళ చేత కూడా ప్రభుత్వానికి అందించవలసినటువంటి వాళ్ళ షేర్ ఎంత ఉంటుందో అంత అమౌంట్ కూడా కట్టించి వాళ్ళంతా కూడా బ్యాంక్స్లో లోన్లు తీసుకుని ప్రభుత్వానికి చెల్లించడం జరిగింది. అందులో భాగంగానే ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో చంద్రబాబు గారి నాయకత్వంలో పూర్తి చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత ఆ ఇరవై పర్సెంట్ కూడా పూర్తి చేసి ఆ యొక్క లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక ఇల్లు ఇచ్చినట్లయితే వాళ్ళందరూ కూడా అందులో ఆ ఫ్యామిలీస్ అంతా ఉండడం జరిగేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక తుగ్లక్ ముఖ్యమంత్రి, ఒక షాడా ముఖ్యమంత్రి అవటానికి ఇక్కడ ఇదే ఒక ఉదాహరణ. అన్నిటిలో భాగంగా ఇది కూడా ఒకటి. ఆ ట్వంటీ పర్సెంట్ పూర్తి చేసి కనుక ఇచ్చినట్లయితే పేద ప్రజలు కూడా ఉండేవారు. ఆయన పేద ప్రజలకు ఇల్లు ఉండటం కానీ, పేద ప్రజలకి సుఖ సంతోషాలతో ఉండటం కానీ, ఆనందంగా ఉండటం కానీ కనుక ఇష్టం ఉండదు. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగానే షాడో ఏంటంటే కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్న వాళ్ళని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఈయనకి పబ్జీ ఆడుకునేటువంటి టైంలు కూడా పేద ప్రజల గురించి కూడా అంత టైం కూడా ఈయన కేటాయించకుండా ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఇక్కడ టిడ్కో ఇళ్ళు ఈ విధంగానే ఇక్కడ ఇబ్బంది పెట్టి పాలు చేసి పూర్తి చేసి ఇవ్వలేదు. అక్కడ అమరావతిని కూడా అదే విధంగా పూర్తిగా అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు సాక్షాత్ అసెంబ్లీ సాక్షి ఒప్పుకున్నటువంటి మనిషి దాన్ని మళ్ళీ మూడు రాజధానుల పేరు మీద వాటిని చెడగొట్టి ఏడుస్తున్నావు ఎందుకంటే ఎగ్గొట్టకన్నట్టు మూడు రాజధానులను తీసుకొచ్చాడు. అటు పోలవరం ప్రాజెక్ట్ని డెబ్బై రెండు శాతం పూర్తి చేస్తే చంద్రబాబు గారు మిగతా శాతం పూర్తి చేసి ప్రారంభించుకుని ఆయన పేరు పెట్టుకోవచ్చు.
అది కూడా మళ్ళీ పూర్తి చేసినట్లయితే కనుక ఇక్కడ ఉన్న ఆంధ్ర రాష్ట్రం రైతులందరూ కూడా వ్యవసాయం చేసుకుంటారు, పంటలు బాగా పండించుకుంటారు. ఎందుకంటే ఆయన తప్ప ఇంకొకళ్ళు ఎవరు కూడా ఆనందంగా ఉండటానికి వీల్లేదు, కష్టాలు ఎవరో లేకుండా ఉండటానికి వీల్లేదు. అందరూ కూడా కష్టాలే పడాలి, సుఖంగా ఉండటం అనేది ఆయనకి ఎవరు కూడా ఇష్టం ఇష్టం ఉండదు. పోలవరం ప్రాజెక్ట్ నిలుపుదల చేశాడు, అమరావతి రాజధాని నిలుపుదల చేశాడు. ఇక్కడ ఎనభై శాతం పూర్తి అయిపోయినటువంటి టిడ్కో ఇల్లు ఇక్కడ కూడా నిలుపుదల చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితి ఉంది. లబ్ధిదారులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎన్నికల ముందు మేము కూడా చెప్పాం, ఖచ్చితంగా మేము అధికారంలోకి రాగానే మీకు సాధ్యమైన తొందరగా మీ ఇళ్ళని కూడా అప్పగిస్తానని చెప్పాం. అదే ప్రకారం ఇవాళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పది రోజులు తిరక్కోకుండానే టిడ్కో ఇళ్ళు అనేటువంటి దాని మీద ఇవాళ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతినిధులందరూ కూడా వచ్చారు. ఈ ఇళ్ళన్నీ కూడా ఎక్కడైనా కూడా పరిశీలన చేయడం జరుగుతుంది. ఇక్కడ సంబంధిత అధికారులను కూడా పిలిపించి అందరితో కూడా మాట్లాడడం, సాధ్యమైన తొందరగా కాంట్రాక్టర్లతో కానీ, ఇంజనీర్లతో కానీ, లేకపోతే సంబంధించిన డిపార్ట్మెంట్స్తో కానీ మాట్లాడి సాధ్యమైన తొందరగా ఇళ్ళన్నీ కూడా పూర్తి చేపించి లబ్ధిదారులందరూ కూడా ఇస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక్కడ కావాల్సినటువంటి సౌకర్యాలు మంచినీరు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, లోన్ అన్నింటిలో కూడా సిమెంట్ రోడ్లు కానీ, అది మెయిన్ రోడ్డు నుంచి ఇక్కడికి వేసినటువంటి బీటీ రోడ్డు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నింటిని కూడా ఎంతసేపు అంటే మొట్టమొదటి నుంచి మొదలు పెడుతుంటే వరకు చాలా స్పీడ్ అవుద్ది, అన్ని కూడా తీసుకుని పని చేయొచ్చు, దానికి ఒక అర్థం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ గత ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఐదు సంవత్సరాల్లో వేసినటువంటి బిల్డింగ్లు ఎక్కడైనా ఇబ్బందులు పడవచ్చు, గ్లాసులు కానీ, డోర్లు కానీ, లేదా ఇంక ఇతర ఇతర ఇబ్బందులు అన్నీ ఉంటాయి కాబట్టి మరి అట్లా అవన్నీ కూడా చూసుకుని జాగ్రత్తగా కూడా పూర్తిగా కూడా కంప్లీట్ చేసి ఇబ్బంది లేకుండా చేస్తాం. ఐదు సంవత్సరాల పాపం లబ్ధిదారులందరూ కూడా బ్యాంకు లోన్లు తీసుకుని అటు బ్యాంకు లోన్లకి ఇటు అద్దె కూడా కట్టుకునేటువంటి పరిస్థితి తోటి లబ్ధిదారులందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్న పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చి పది రోజులు అయింది కాబట్టి ఆల్రెడీ రెండు మూడు రోజులు అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభమవుతున్నాయి. క్యాబినెట్ మీటింగ్లోని అసెంబ్లీలు కూడా దీన్ని మళ్ళీ సపరేట్గా అవసరమైతే అడిషనల్గా బడ్జెట్ కానీ పాత బడ్జెట్ సరిపోయిన దాన్ని కానీ పెట్టి ఇబ్బంది లేకుండా లబ్ధిదారులని ప్రజలకు మాత్రం ఇబ్బంది లేకుండా మాత్రం నూటికి నూరు శాతం సాధ్యమైన తొందరగా దాదాపుగా నేను అనుకోవటం ఒక మూడు నెలల నుంచి నాలుగు నెలల లోపు సాధ్యమైన తొందరగా, ఎందుకంటే ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత గతంలో ఇంకా ఎర్లీగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అనుకున్నాం. ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటే కనుక కొద్ది వరకు పనులు ఇంకా ఐదు సంవత్సరాల మీద పూర్తి ఐదు సంవత్సరాలు కూడా ఏమీ పట్టించుకోకుండా నిర్వీర్యంగా వదిలేశారు కాబట్టి ఇక్కడ చెట్లు పుట్టలు అన్నీ కూడా లేచిపోయిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా శుభ్రం చేయాలంటే కనుక ఒక్కొక్క రెండు మూడు నెలలు పరిచే పరిస్థితి ఉంది కాబట్టి సాధ్యమైన తొందరగా ఖచ్చితంగా లబ్ధిదారులందరూ కూడా కూటమికి ఉన్నటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం, ఎన్డీఏ కూటమికి ఉన్నటువంటి ప్రభుత్వంలో ఖచ్చితంగా పూర్తి చేసి లబ్ధిదారులందరూ కూడా చేకూర్చే విధంగా కూడా చేస్తాం. వీటితో పాటు జగనన్న కాలనీ కూడా ఆల్రెడీ పెట్టున్నారు. దీని తర్వాత దాన్ని కూడా విజిట్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా జగనన్న కాలనీలో కూడా అక్కడ ఉన్న సమస్యల మీద కానీ ఇబ్బంది కానీ అక్కడ ఉన్న ప్రజలను స్వయంగా తెలుసుకుని అక్కడ కావాల్సినటువంటి ఇబ్బందులు ఏవవుతున్నా వాటిని కూడా మంచినీరు కానీ ఇతర సౌకర్యాలు కానీ ఉన్నట్లయితే కానీ వాటిని కానీ ఇంకా ఎవరైనా లబ్ధిదారులు ఎక్కడైనా ఉన్నట్లయితే కనుక వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం. ఎందుకంటే జగనన్న కాలనీ పట్టణంలో అయితే కనుక రెండు సెంట్లు, రూరల్ అయితే కనుక మూడు సెంట్లు కూడా ఇస్తానని చెప్పాను కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమిగా చెప్పడం కూడా జరిగింది. ముందు వీటిని కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ వాటి దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళు కూడా ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో మా గోలంతా ఒకటి, ఈ ఇల్లు లేనటువంటి పేద ప్రజలందరూ కూడా ఇల్లు కట్టించి ఇవ్వాలి, స్థలాలు ఇవ్వాలనేటువంటి దాని మీద ఎన్డీఏ కూటమి బలంగా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ముందు ఈ టిడ్కో ఇళ్ళు పూర్తి చేసిన తర్వాత జగనన్న కాలనీలు ఇప్పుడున్నటువంటి ఇబ్బందులు ఏంటో చూసిన తర్వాత నెక్స్ట్ దశ దశ దశాలుగా వాళ్ళు కూడా పోయి దఫాలుగా పోయి వాటిని కూడా పూర్తి చేసి ప్రతి పేదవాడు కూడా ఇల్లు ఇచ్చేటువంటి విధంగా తగు జాగ్రత్తలు తగిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పని కూడా ఈ కొవ్వూరు నియోజకవర్గం ఉన్నటువంటి పేద ప్రజలకి ఇల్లు కావాలని చెప్పి కోరుకున్న ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.